నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 710వ వినిపించే కథ VK 710, శ్రీమతి నండూరి సుందరి నాగమణి గారి కథ భారతీయత. రచయిత్రి శ్రీమతి నండూరి సుందరి నాగమణి గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు అమ్మ ఊపిరి పీల్చుకో, స్వీట్ బాక్స్, జీన్స్ వినిపించే కథలుగా రూపొందించాను కదా. వారి కథ భారతీయతకు అర్థవంతమైన సందర్భోచితమైన ముఖచిత్రాన్ని చిత్రీకరించి థంబ్నెయిల్గా రూపొందించిన మిత్రులు రచయిత శ్రీ ఉదయభాస్కర్ సంబరాజు గారికి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు, ఆశీస్సులు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి ప్రవేశిస్తాను. ఈ కథ భారతీయత కథామంజరి 2024 జూన్ నెల సంచికలో ప్రచురించబడింది. దేశ రాజధాని నగరం న్యూఢిల్లీలోని ఒక పేరు పొందిన సాఫ్ట్వేర్ కంపెనీ. లంచ్ సమయం కావడంతో బాక్స్ తీసుకుని క్యాంటీన్ వైపు వెళ్ళబోతూ ఎదురుగా ఒక మెరుపు మెరిసినట్టే ఆగిపోయాడు శరత్. అవతలి క్యాబిన్లో ఒక అమ్మాయి కూర్చుని తన సిస్టంలో ఏదో పని చేసుకుంటోంది. దివి నుంచి భూమికి దిగిన మెరుపు తీగలా అనిపించింది ఒక్క క్షణం. అంతలోనే ఆ అమ్మాయిని ఎక్కడో చూసినట్టు అనిపించింది. తల విదిలిస్తూ క్యాంటీన్కి వెళ్ళి ఒక టేబుల్ దగ్గర కూర్చుని తన లంచ్ బాక్స్ ఓపెన్ చేశాడు శరత్. హాయ్ శరత్, మీ పక్క సెక్షన్లో ఎవరో కొత్త అమ్మాయి జాయిన్ అయినట్టుంది, గమనించావా? తన బాక్స్ తెచ్చుకుని ఎదురుగా కూర్చుంటూ అడిగాడు కొలీగ్ ప్రతాప్. అవును, ఇందాక చూశాను. తెలుగమ్మాయి ఏనట శరత్, కాకినాడట వాళ్ళూరు. కాకినాడ అనగానే అప్రయత్నంగా శరత్ ఆలోచనలు తన చిన్నతనంలోకి పరుగుతీశాయి. ఈ అమ్మాయి మున్నీ కాదు కదా అనుకున్నాడు మనసులో. లంచ్ సమయం అయిపోతూ ఉండడంతో గబగబా తినేసి మళ్లీ పనిలో చొరబడ్డాడు. ఆ రాత్రి తన రూమ్కి వచ్చిన తర్వాత ఇంటి నుంచి తల్లి ఫోన్ చేసినప్పుడు క్యాజువల్గా అడిగినట్టు అడిగాడు, అమ్మా, నా చిన్నప్పుడు కాకినాడలో నాన్నగారు జాబ్ చేసినప్పుడు మన ఇంటి ఎదురుగా మున్ని అనే అమ్మాయి ఉండేదా? నాకు లీలగా గుర్తు.
అవునరా, మీ daddy friend colleague Salim uncle వాళ్ళ కూతురు అది. దాని అసలు పేరు మెహర్ అనుకుంటాను, నాకంత బాగా గుర్తులేదు. ఆ తర్వాత ట్రాన్స్ఫర్ల మూలంగా దూరమైపోయాం. కొన్నాళ్ళు ఉత్తరాలు నడిచాయి. ఆ తర్వాత సలీం అంకుల్కి ఢిల్లీకి ట్రాన్స్ఫర్ కావడంతో టచ్ లేకుండా పోయింది. చిన్నప్పుడు నువ్వు పుట్టిన 3 నెలలకే మున్నీ పుట్టింది. 3 ఏళ్లు ఎదురెదురు క్వార్టర్స్లో కలిసి ఉన్నాం. మీ ఇద్దరూ కలిసి ఆడుకునేవాళ్ళు. అందరూ జోక్ చేసేవారు డాడీని సలీం అంకుల్ని కాబోయే వియ్యంకులంటూ. అంకుల్ డాడీ కూడా ఒకరినొకరు బావా అని సంబోధించుకునేవారు. ఇప్పుడు టచ్లో లేరులే. ఇంతకీ ఎందుకురా అడిగావు? అబ్బే ఏం లేదమ్మా, ఎందుకో ఆ అమ్మాయి గుర్తుకొచ్చింది. ఇప్పుడు మీ నాన్నకు సలీం అంకులే కాదు, అన్య మతస్థులు ఎవ్వరూ పట్టం లేదు. అందరూ దేశద్రోహులే అని ఆయన ఫీలింగ్. అందరం భారతీయులమే కదా, అధిక శాతం మంది అలా ఉన్నంత మాత్రాన అందరినీ చెడ్డవారనే ముద్ర వేయటం మంచిది కాదని మూర్ఖత్వమని చెప్పి చూశాను. కానీ ఈయన ధోరణి ఈయందే చెప్పుకుంటూ పోతోంది సరస్వతి. ఎలా ఉన్నారమ్మా నాన్నగారు? బాగున్నారా? వచ్చే నెల రిటైర్ అవుతున్నారు కదా, వస్తున్నావుగా ఫంక్షన్కి. తల్లితో మాట్లాడటం అయిపోయాక చాలా చిన్నప్పటి మున్నీ రూపాన్ని ఇప్పటి కొత్త కొలీగ్ రూపాన్ని మనసులో పోల్చుకుంటూ నిద్రలోకి జారాడు శరత్. మర్నాడు ఆ అమ్మాయి పేరు మెహక్ అని తెలిసింది శరత్కి. అద్భుతమైన అమ్మాయికి అద్భుతమైన పేరు అనుకున్నాడు శరత్. మెహక్ అంటే ఉర్దూలో పరిమళం అని అర్థం. అమ్మ మెహర్ అనుకుంటానని చెప్పింది. అయితే ఈ అమ్మాయే మున్నీ కావచ్చు, వెళ్ళి పరిచయం చేసుకుంటే సరి అనుకున్నాడు. ఆ మధ్యాహ్నం వెళ్ళి ఆమెకు తనను తాను పరిచయం చేసుకున్నాడు శరత్. ఆమె మున్ని అని నిర్ధారించుకున్న తర్వాత తమ చిన్నప్పటి స్నేహాన్ని గురించి చెప్పగానే ఆమె కళ్ళల్లో మెరుపులు మెరిశాయి. అంటే నువ్వు బాబీవా? అవును మున్ని, చిన్నప్పుడు నువ్వు నన్ను బావా అని పిలిచేదానివి అన్నాడు ఆమె నీలి కళ్ళలోకి చూస్తూ. మెహక్ కనులు సిగ్గుతో వాలిపోయాయి. తేరుకుంటూ, నాన్న కిందటేడాది రిటైర్ అయ్యారు, కాకినాడలోనే ఉన్నారు అమ్మా నాన్నలు అని చెప్పింది. ఆమెకు ఇంతకాలం తర్వాత మధుమామయ్య కొడుకు మళ్ళీ కలవటం చాలా సంతోషంగా అనిపించింది. మా ఇంట్లో మా నాన్న మధుమామయ్య కలిసి నవ్వుకుంటూ తీయించుకున్న ఫోటో, మనిద్దరం కలిసి నా పుట్టినరోజుకి కేక్ కట్ చేస్తున్న ఫోటో లామినేట్ చేస్తున్నాయి తెలుసా, కళ్ళు గిరగిరా తిప్పుతూ అన్నది. ఓ అవునా? అవును, అప్పటి రోజుల్ని తలుచుకుని నాన్నగారు మురిసిపోతూ ఉంటారు. ఎందుచేతనో ఆయన మావయ్యని కాంటాక్ట్ చేయాలని ప్రయత్నించినా కుదరలేదు. నాన్న మాత్రం ఇప్పటికీ తలుచుకుంటారు. బరువుగా నిట్టూర్చాడు శరత్.
రోజులు గడిచే కొద్దీ మెహక్ శరత్ల మధ్య సాన్నిహిత్యం ఎక్కువయింది. ఆ స్నేహం ప్రేమగా మారడానికి, ఆ అనురాగానికి శాశ్వత బంధం వేసుకోవాలనుకోవటానికి ఎక్కువ సమయం పట్టలేదు. దానికి తోడు మధు శరత్కి సంబంధాలు చూడటం మొదలైంది. ఆయన రిటైర్మెంట్ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మెహక్ తన కొలీగ్ అని చెప్పడానికి ప్రయత్నించాడు శరత్. కానీ మధు మతమౌఢ్యం చూశాక శరత్ ఏమీ చెప్పలేకపోయాడు. మెహక్ని తన జీవిత భాగస్వామినిగా చేసుకోవడానికి నిర్ణయించుకున్నాక తల్లితో తన మనసులోని విషయం చెప్పుకున్నాడు. కొడుకు నిర్ణయం తనకు నచ్చినా భర్త ఏమంటాడోనన్న భయం వ్యక్తం చేసింది సరస్వతి. మెహక్, శరత్ ఇద్దరూ సెలవు పెట్టి కాకినాడ వెళ్లారు. సలీంని కలిసి తన గురించి చెప్పి మధు కొడుకుననగానే అతన్ని గాఢంగా కౌగలించుకున్నాడు సలీం. అప్పటికప్పుడు తన స్నేహితుడితో మాట్లాడాలని ఆరాటపడ్డాడు. కానీ మెహక్ తల్లి ఖమరున్నీసా ఆయన్ని వారించింది. తమ ప్రేమ విషయాన్ని ఆయనకు చెప్పి, మావయ్య, మీరు అనుమతిస్తే మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం అన్నాడు శరత్. బదులుగా దీర్ఘంగా నిట్టూర్చాడు సలీం. ఇది జరిగే పని కాదురా బాబీ. ట్రాన్స్ఫర్ల వలన దూరంగా ఉన్నా నేను మీ నాన్నతో చాలా కాలం టచ్లోనే ఉన్నాను ఉత్తరాల ద్వారా. ఉన్నట్టుండి ఏమైందో ఏమో మౌనంగా ఉండిపోయాడు. ఫోన్ చేసి కూడా మాట్లాడాలని ప్రయత్నించాను, కానీ వాడు ఫోన్ ఆన్సర్ చేయలేదు. వాడికి ఇష్టం లేదని నేను కూడా సైలెంట్ అయిపోయాను. కానీ మనసులో మదన పడని రోజు లేదు. అప్రయత్నంగా సలీం కనులు చెమర్చాయి. నేను నాన్నకి నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తాను మావయ్య చెప్పాడు శరత్. వాడి మనసులో ఏవో విషబీజాలు మొలకెత్తాయి. ఈ దేశం అందరిది అన్న విషయం మరిచి వాడు నన్ను భారతీయుడుగా కాకుండా కేవలం అన్యమతస్థుడుగానే చూస్తున్నాడని నాకు తెలుసు. తెలిసి నన్ను దూరం పెడుతున్న వాడికి నా కూతురు కోడలుగా ఎలా పనికొస్తుంది చెప్పు బాబీ, నిస్సహాయంగా అన్నాడు సలీం. సరే మావయ్య, భగవంతుడి మీద భారం వేద్దాం, ఆయనే సహాయం చేస్తాడు. నేను బయలుదేరుతాను, కాసేపట్లో సర్కారు ఉంది అంటూ లేచాడు శరత్. అదేమిటి బాబీ, ఈ రోజు ఉండి రేపు వెళ్ళినైనా ఇంతకాలానికి కనిపించావు అన్నది ఖమర్. అవును బాబీ, భోజనం చేసి వెళ్ళు, నీకు అభ్యంతరం లేకపోతేనే. సలీం గొంతు వణికింది. ఆయన బాధను అర్థం చేసుకున్న శరత్ ఖమర్ దగ్గరగా వెళ్ళి, సరే అత్తయ్య, భోజనం చేసే పెడతాను, వడ్డించండి అన్నాడు ఆమె చేయి పట్టుకుని. ఖమర్ ముఖం పువ్వులా విప్పారింది. తనతో వంటింట్లోకి రమ్మని కూతురికి సైగ చేసి, చేతులు కడుక్కోబాబు అంటూ లోపలికి వెళ్ళింది పరుగులాంటి నడకతో.
అరే, నీకేమైనా మతిపోయిందా? లేక మన వాళ్లలో నీకు తగిన అమ్మాయి దొరకదనా? అసలు ఆ సలీం గాడి పేరెత్తితే నా రక్తం మరిగిపోతుంది. వాడి కూతురు నీకెలా తగిలింది? ఆగ్రహంతో ఊగిపోతూ అన్నాడు మధు. నాన్నగారు, ఇద్దరు మిత్రుల మధ్య స్నేహం ఎలా ఉండాలో ప్రత్యక్షంగా చూపించిన స్నేహితులు మీరు. నా చిన్నప్పుడు మీరిద్దరూ ఒకరంటే ఒకరు ప్రాణం పెట్టేంత స్నేహంగా ఉండటం నాకు తెలుసు, నచ్చజెబుతున్నట్టు అన్నాడు శరత్. అసలు సలీం అన్నయ్య అంటే మీకెందుకు కోపం? పిల్లలు ప్రేమించుకున్నారు. ప్రేమంటే ఏమిటో, అది ఎంత బలమైనదో నన్ను ప్రేమ వివాహం చేసుకున్న మీకు తెలియదని అనుకోను. మీరు పెద్ద మనసు చేసుకుని పిల్లల్ని ఆశీర్వదిస్తే బావుంటుంది అన్నది సరస్వతి. అసహనంగా తల ఊపాడు మధు. ఆచార వ్యవహారాలు వేరువేరైనప్పుడు, ఆహారపు అలవాట్లు ఒకటి కానప్పుడు ప్రేమించటమే తప్పు, పెళ్లి చేసుకోవాలనుకోవటం చాలా తప్పు. యువతీ యువకుల మధ్య ప్రేమన్నది కొబ్బరికాయలో నీరులాగా సహజంగా పుడుతుంది, తెలియకనే పెద్దదవుతుంది. ప్రేమ నిజమైనదైతే మీరు చెప్పిన అభ్యంతరాలు ఒక లెక్కలోకి రావు. సరస్వతి, అంటే నువ్వు నీ కొడుకు ప్రేమను సమర్థిస్తున్నావా? అవును, మీలాగా మూర్ఖంగా ఆలోచించి వాళ్ళను ఒంటరిగా వదిలేయలేను. మీరు గతం మర్చిపోయారు. సలీం అన్నయ్య దూరంగా వెళ్ళిపోయాక మీ మనసు దయ్యాల కార్ఖానా అయింది. మనం కష్టంలో ఉన్నప్పుడు సలీం అన్నయ్య కుటుంబం మనల్ని ఎంతగా ఆదుకుందో మర్చిపోయారు. మీరు మీ బాస్ మీద దురుసుగా అరిచినప్పుడు ఆయన పై ఆఫీసు కంప్లైంట్ చేయబోతే అమాంతంగా ఆయన కాళ్ల మీద పడి మీ తరఫున తాను క్షమాపణ అడిగి మిమ్మల్ని ఆపద నుంచి రక్షించిన వాడు సలీం అన్నయ్య. చిన్నప్పుడు బాబిగాడు పంట కాలువలో పడి మునిగిపోతుంటే ఈత రాకపోయినా తను దూకే వాణ్ణి ఒడ్డువైపు విసిరేసి తాను మునుగుతూ తేలుతూ అతి కష్టం మీద ఒడ్డు చేరిన మనిషి సలీం అన్నయ్య. అప్పుడు మీరు క్యాంపు నిమిత్తం ఊరికి వెళ్లారు. తిరిగి వచ్చిన తర్వాత మీ కొడుకు ప్రాణం కాపాడినందుకు కృతజ్ఞతతో కన్నీటితో ఆయన్ని కౌగిలించుకోవటం మీకు గుర్తులేదా? మన సంక్రాంతి పండక్కి వాళ్ళని పిలిచి భోజనాలు పెట్టడం, వాళ్ళ రంజాన్ పండక్కి మనమంతా వెళ్ళి షీర్ కుర్మా తాగటం మీరు మర్చిపోయారు. నేను మరవలేదు. పిల్లల చిన్నప్పుడు మీ మిత్రులంతా మిమ్మల్ని సరదాగా కాబోయే వియ్యంకులు అని అనేవారు. అది విని మీరు నవ్వుకునేవారు కూడా. ఏమైపోయింది మీ మిత్రుడిపైన మీ ప్రేమ? కోపంగా అన్నది సరస్వతి. మధు ఏమీ మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళిపోయాడు. నువ్వు మున్ని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోండిరా, నేను వచ్చి ఆశీర్వదిస్తాను అంతే. ఊరుకోమ్మా, నాన్నగారు కూడా ఒప్పుకుంటే బాగుండునని కదా అందరం అనుకుంటున్నాం. ఆ శిల ఎప్పుడు కరుగుతుందో బరువుగా నిట్టూర్చింది సరస్వతి.
లోపల మధు మనసులో సంఘర్షణ. సలీంని ఎంతగానో ప్రేమించిన తాను వాడికి ఎందుకు దూరమైపోయాడు? అవును, గుర్తొస్తున్నది. తన బాస్ అహ్మద్ తన పెర్ఫార్మెన్స్ అప్రైజల్ రిపోర్టుని పాడు చేశాడు. అందువలన తనకు వరుసగా 3 ఏళ్లు ప్రమోషన్ అవకాశాలు పోయాయి. అందువలన అతని పైన తనకు కలిగిన కోపాన్ని యావత్ ఆ మతస్థులందరిపైన పెంచుకున్నాడు. అహ్మద్ అనేవాడు శాడిస్టు వెధవా అని అందరికీ తెలుసు. నిజానికి తనతో పాటు పనిచేసే తన కొలీగ్స్ సాదిక్ అన్వర్ల రిపోర్టులను కూడా చెడగొట్టాడు కదా. అప్పుడు తన బుర్ర పనిచేయలేదు. అవును, సలీం చేసిన సహాయాలు, మంచి పనులు, త్యాగాలు, ఉపకారాలు అన్నీ అన్నీ మర్చిపోయాడు. పోనీ సలీం మంచివాడే అనుకుందాం. ఇప్పుడు అతనితో మాట్లాడి దగ్గర కావచ్చు. వాడికి క్షమాపణ చెప్పడానికి కూడా తాను వెనకాడడు. కానీ ఈ పెళ్ళి కులాంతరం కాదు, మతాంతరం. ఎన్నో తేడాలు, విభిన్న సంప్రదాయాలు. పోయి పోయి వాడి కూతురునా వీడు ప్రేమించింది. కోపంగా తల విదిలించాడు మధు. అలా ఆలోచిస్తూనే నిద్రలోకి జారిపోయాడు. మర్నాడు ఉదయం సమయం 11 గంటలు. ఇంట్లో వాతావరణం అంతా చాలా గంభీరంగా ఉంది. శరత్ మిత్రుడి పెళ్లి ఉందని ఉదయమే భీమవరం వెళ్ళాడు. సరస్వతి ఉదయం ముభావంగానే భర్తకు టిఫిన్ వడ్డించింది. రెండోసారి కాఫీ కూడా ఇచ్చి వంట ప్రయత్నాలలో ఉంది. కాలింగ్ బెల్ మోగడంతో వెళ్ళి తలుపు తీసిన మధు ఎదురుగా కనిపించిన మెహక్ను చూసి ఆశ్చర్యపోయాడు. పొందికగా చీర కట్టుకుని ఒత్తైన జడలో పూలు పెట్టుకుని ఉంది. ప్రకృతి కాంతలా ఎంతో అందంగా, ఆహ్లాదంగా, వసంత శోభతో అలరారుతున్న పూలవనంలా ఉంది మెహక్. నమస్తే మామయ్య, నేను మున్నీని తనను తాను పరిచయం చేసుకుంటూ వంగి ఆయనకు పాదాభివందనం చేసింది. అయ్యో లేమ్మా లే, అప్రయత్నంగా ఆమె భుజాలు పట్టి లేవదీసి సోఫాలో కూర్చోబెట్టాడు మధు. మావయ్య, నేను ఇలా మాట్లాడటం తప్పో ఒప్పో నాకు తెలియదు. మా అమ్మా నాన్నలు శరత్తో నా పెళ్ళికి ఒప్పుకోలేదు. ఎందుకంటే మిమ్మల్ని నొప్పించటం మా నాన్నకి ఇష్టం లేదు. ఇటు మీరు ఒప్పుకోవటం లేదు. శరత్ మీకు ఇష్టం లేకుండా నన్ను పెళ్లి చేసుకోడు. ఈ పరిస్థితుల్లో నాకు ఏం చేయాలో తోచక మిమ్మల్ని మళ్ళీ అడుగుదామని వచ్చాను మావయ్య. మీ బాబీని నాకివ్వరు ప్లీజ్. చిన్నప్పుడు రబ్బరు బొమ్మలా ఉండే మున్ని వచ్చి తన కాళ్ళకు చుట్టుకుని, మావయ్య బాబీ నా బొమ్మ తెచ్చేశాడు, అడిగి ఇవ్వరా ప్లీజ్ అని ఏడుస్తూ అడిగిన వైనం గుర్తుకొచ్చింది. అప్పుడు తనేం చేశాడు? పదమ్మాముని, నీకంతకన్నా మంచి బొమ్మనే కొనిస్తాను అంటూ ఆ పాప కళ్ళు తుడిస్తే, వద్దు మావయ్య, నాకు ఆ బొమ్మే కావాలి, అదంటే నాకు చాలా ఇష్టం, మీరు చెప్తే బావ నాకు ఇచ్చేస్తాడు అంటుంటే ఎంతో ముచ్చటగా అనిపించింది. బాబీకి నచ్చజెప్పి దానిని తిరిగి మున్నీకిప్పించాడు.
నాకు తెలుసు మావయ్య, మీరు చెబితే బావ వింటాడని. నాకేం కావాల్సి వచ్చినా ఇక నేను మిమ్మల్నే అడుగుతాను. చక్రాల్లాంటి కళ్ళు తిప్పుతూ తన బడిలో కూర్చుని thank you మావయ్య అంది. పిచ్చి పిల్ల, ఇప్పుడు అలాగే అడుగుతోంది. తన మీద ఎంత నమ్మకమో. నీకు బాబీ అంటే చాలా ఇష్టమా? చాలా ఇష్టం మావయ్య, అచ్చు అత్తయ్యలా చూసుకుంటాను వాణ్ణి అమాయకంగా అన్నది మెహక్. కానీ నేను బొట్టు పెట్టుకుంటాను మావయ్య, అత్తయ్య దగ్గర పూజలు నేర్చుకుంటాను, నాన్ వెజ్ తినను, మానేస్తాను, పేరు కూడా. ఇక వినలేక చెయ్యి అడ్డు పెట్టాడు మధు. వాడి కోసం నీ అస్తిత్వాన్ని తాకట్టు పెట్టకమున్ని, అది కరెక్ట్ కాదు. నీ సంప్రదాయం మార్చుకోకు. పేరు మార్చుకోవటం అసలైన పెద్ద తప్పు. అది మీ అమ్మా నాన్నలు పెట్టిన పేరు, మార్చుకునే హక్కు నీకు లేదు. మతం కూడా నువ్వు నమ్మిన దేవుడు, నీ ఆచారాలు అవన్నీ నీవి. కానీ నాకు శరత్ కావాలి మావయ్య. వాడు చెప్పాడా నిన్ను ఇవన్నీ మార్చుకోమని? చచ లేదు, శరత్ అలాంటివాడు కాదు. నేను కూడా అమ్మా అంత దుర్మార్గుణ్ణి కాను. నువ్వింతగా కోరుకుంటూ ఉంటే, నువ్వింతగా ప్రేమిస్తూ ఉంటే నీ ప్రేమను నేను భగ్నం చేయను. మీరు పెళ్లి చేసుకోండి. ఎలాగూ ఢిల్లీలోనే ఉంటున్నారు, ఇక్కడ ఉండబోరు కనుక నీకు మాతో ఎలాంటి ఇబ్బంది కలగదు. సరస్వతి ఇట్రా అంటూ భార్యను పిలిచాడు. అన్నీ వింటూనే ఉన్న సరస్వతి వెంటనే వచ్చింది. అత్తయ్యా అంటూ పాదాభివందనం చేసింది మెహక్. అయ్యో లేమ్మా అంటూ మెహక్ని దగ్గర తీసుకుంది సరస్వతి. మధు మెహక్ను నెంబర్ అడిగి త్వర త్వరగా సలీంకి ఫోన్ చేశాడు. ఇన్నేళ్లు దూరంగా ఉండిపోయినందుకు నన్ను క్షమించు సలీం బావా. నా కొడుకుని అల్లుడిగా అంగీకరించు. పిల్లల ప్రేమని మనం గెలిపించాలి. నేను ఒప్పుకుంటున్నాను, మీరిద్దరు కూడా ఒప్పుకోండి ప్లీజ్ అన్నాడు గద్గద స్వరంతో. అరే మధుబావా, ఎన్నేళ్లకు వింటున్నాను నీ కంఠస్వరం. మన మధ్య క్షమాపణలు ఏమిట్రా, అవన్నీ మర్చిపో. నీకిష్టమైతే ఈ పెళ్లి మాకు ఇష్టమేరా మనస్ఫూర్తిగా అన్నాడు సలీం. Thank you మావయ్య, thank you అత్తయ్య. మెహక్ ఉద్వేగం పట్టలేక గట్టిగా ఏడ్చేసింది. మెహక్ శరత్లు రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాక సలీం, మధు ఇద్దరూ కలిసి తమ స్నేహితులకి, కొలీగ్స్కి, బంధుమిత్రులకి గ్రాండ్గా రిసెప్షన్ ఇచ్చారు. నవవధూవరులు హనీమూన్కి వెళ్ళిపోయాక ఆ రాత్రి మధు తన డైరీలో ఇలా రాసుకున్నాడు.
భారతీయత అంటే ఎదుటి మనిషిని ద్వేషించటం కాదు, గౌరవించటం. ఎందుకంటే ఏ కులస్తుడైనా ఏ మతస్థుడైనా అతను నీలాగే భారతీయుడు అన్న మాట మర్చిపోకూడదు. నీ ఇంటి సంప్రదాయాలను, ఆచార వ్యవహారాలను పాటిస్తూనే వారి వారి ఆచార సంప్రదాయాలను గౌరవించడం కూడా నీ విధి. గురువుకే, తండ్రికే గురువైన ఆచార్యుడైన నా కొడుకు ఈ పాఠాన్ని నాకు నేర్పించాడు. మళ్ళీ నా ప్రియనేస్తాన్ని కలిసే అవకాశాన్ని కల్పించాడు. నాలో అలముకున్న మతమౌఢ్యపు చీకటిని సూర్యుడై తొలగించాడు. కూతురిలా ప్రేమను పంచే కోడలని కానుకగా తీసుకొచ్చాడు. ఇంతకన్నా ఈ మలిసంధ్యలో మా ఇద్దరికీ కావాల్సిందే ఉంది.